జిడ్డు కృష్ణమూర్తి గారు philosopher. అతను ఏం చెప్పేవారంటే, మనము వేరే వేరే ప్రదేశాలకి వెళ్ళినా, వాకింగ్కి వెళ్ళినా నేచర్తో కనెక్ట్ అయి ఉండాలి. అంటే కొన్ని జీవరాశులు మన ముందు తిరుగుతాయి. ఒక పక్షులు కానీ, చీమలు కానీ, రకరకాల జీవరాశులు తిరుగుతాయి. వాటిని మనము నిశితంగా గమనించాలి. అలాగే ఒక చెట్టు కొమ్మ ఉంది. ఆ కొమ్మలలో చిన్న ఆకులు, పచ్చటి ఆకుల్ని, వాటి కదలికల్ని గమనించాలి. అలాగే చెట్టు కొమ్మల పైన కొన్ని జీవరాశులు ఉంటాయి. వాటి కదలికలు, వాటి ప్రవర్తన ఎలాగుంది, ఎప్పుడైతే ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటామో మన మనస్సు తేలికవుతుంది. అంటే ఎలా ఉంటుందంటే, మనం ఒక జైల్లో నుంచి విడుదలైనట్టు మనకి అనిపిస్తూ ఉంటుంది. నేచర్తో ఎప్పుడైతే మనము స్నేహం చేస్తామో నేచర్ మనకి అనుకూలంగా మారుతూ ఉంది. అదే ఇప్పుడు ఋషులు, మునులు, ఒక బుద్ధుడు ఇవన్నీ చెప్పారు. మన మనస్సుని ఎప్పుడైతే నేచర్ మీదకి మళ్ళిస్తూ ఉంటామో మన మనస్సు మనతో స్నేహంగా ఉంటుంది. లేదు, ఈ రోజుల్లో ఈ పరిస్థితుల్లో మనం ఎక్కువ సెల్ ఫోన్తో కానీ ఎక్కువ గడపడం వల్ల మన మనస్సు గందరగోళంగా మారిపోయి సైకాలజికల్గా చాలామంది పిచ్చివాళ్ళు అవుతున్నారు. నేచర్ని నిశితంగా గమనించండి, నేచర్తో స్నేహం చేయండి, జీవరాశుల్ని గమనించండి, పచ్చటి కొమ్మల్ని గమనించండి. ఆటోమేటిక్గా మన మనస్సు తేలికై మనకు తెలియని ఆనందాన్ని నేచరే ఇస్తుంది. ఇది మనం తెలుసుకోవాలి.